వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని విస్డమ్ హై స్కూల్లో ఈరోజు సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులచే వాతావరణ కాలుష్యం ప్రాజెక్టులు అంశాలపై విద్యార్థిని విద్యార్థులు విజ్ఞాన ప్రదర్శన నిర్వహించారు. ప్రత్యేకంగా ఈరోజు ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ ప్రత్యేక పూజలు విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ జావేద్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు రానున్న రోజులలో వాతావరణ కాలుష్యం, ప్లాస్టిక్ వాడకం, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తినడం వలన లభించే పోషక విలువలపై వివిధ అంశాలపై విద్యార్థులచే సైన్స్ డే నిర్వహించినట్లు డైరెక్టర్ జావేద్ తెలియజేశారు.
అన్న ఆన్ చేయండి. ఏ మీరు వెళ్ళండి అన్న, మీరు వెళ్ళండి. ఏ move move one side.
List immediately for the sake of convenience to the parents.
అన్న కొంచెం.
If you completed your visiting all those bits, you can get into your classroom. Get water and provide the water to the visitors. Volunteers, collect the water from IMR and make them to convenient to provide water.
My request, Kumar sir, please, wherever you are. Sammakka Saralamma జాతర తలపించే విధంగా ఎగ్జిబిట్ కూడా తయారు చేయడం జరిగింది. అదేవిధంగా సోలార్ సిస్టంలో రాబోయేటువంటి తరాలకు ఉపయోగపడేటువంటి ఒక నూతనమైనటువంటి ఆవిష్కరణతో ఏర్పాటు. Immediately at room number 6. Room number 6 is waiting for you. Rakesh, please report here immediately.
పట్టణంలోని అతిపెద్ద జాతర మేడారం జాతర. ఇయాల్టి విస్డమ్ స్కూల్ సైన్స్ ఫేర్ భాగంగా మేడారం జాతర జరుగుతుంది. ఇది సంస్కృతిలో భాగంగా మేడారం జాతర జరుగుతుంది.
మీ పేరు?
Thank you.
మీ పేరు?
నా పేరు బి రుషిత.
మీరు ఏం చేసి ఇవాళ స్పెషల్?
సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది.
చెప్పు. ఏంటి ఇవాళ స్పెషల్ చేయడానికి కారణం ఏంటి?
మన తెలంగాణ సంస్కృతిలో
చేయాలి.
భాగంగా విస్డమ్ హై స్కూల్లో సైన్స్ ఫేర్లో మేము భాగంగా సమ్మక్క సారక్క జాతర జరుపుకుంటున్నాము.
బాగా.
విస్డమ్ హై స్కూల్లో ఇలా సైన్స్ ఫేర్ చేస్తున్నారు. ఈ డెవిల్ రూమ్ చేయడానికి కారణం ఏంటంటే మూఢ నమ్మకాలను తొలగించడానికి. ఈ విస్డమ్ హై స్కూల్ అని
సైన్స్
ఇప్పుడు తొలగించడానికి చేస్తున్న ఈ డెవిల్ రూమ్.
ఈ కాలంలో రోజు రోజుకు
ఈ కాలంలో రోజు రోజుకి మూఢనమ్మకాలు ఎక్కువ అయిపోతున్నాయి. అందుకే ఈ మూఢనమ్మకాలని తగ్గించడానికి ఈ డెవిల్ రూమ్ ప్రత్యేకంగా ఈ విస్డమ్ హై స్కూల్ చేస్తుంది.
ప్రత్యేకంగా విజ్డమ్ స్కూల్.
స్కూల్లో 10th class చదువుతున్నాను. ఇవాళ సివి రామన్ ఆధ్వర్యంలో మన స్కూల్లో సైన్స్ ఫేర్ జరగడం వల్ల మేము మూఢ నమ్మకాలు మరియు మంత్రాలు తొలగించడానికి మేము ఈ ఎక్స్పెరిమెంట్ చూస్ చేసుకోవడం జరిగింది. ఈ కాలంలో.
విస్డమ్ హై స్కూల్, నర్సంపేట. మా స్కూల్లో ఈరోజు ఎడ్యుఫేర్ కార్యక్రమాన్ని నేషనల్ సైన్స్ డే సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది. దాదాపు 300 మంది, 300 ఎగ్జిబిట్లను 700 మంది విద్యార్థులచే చాలా ఆర్భాటంగా ఈ యొక్క సైన్స్ ఫేర్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్లో మన తెలుగు భాష ప్రాశస్త్యాన్ని పెంచడానికి తెలుగు భాష లోపల జాతీయ భాష అయిన హిందీని సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను, అంతర్జాతీయ భాష అయినటువంటి ఇంగ్లీష్ ఎగ్జిబిట్లను, దాంతోపాటు గణితంలో కూడా మెలకువలను తెలియజేయడానికి మ్యాథ్స్ సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను కాకుండా సోషల్ మన సంస్కృతి వారసత్వానికి సంబంధించినటువంటి సాంఘిక శాస్త్రం సంబంధించినటువంటి ఈ మధ్యలోనే మనం ప్రాశస్త్యం పొందినటువంటి మనకు మేడారం సమ్మక్క సారక్క జాతరను కూడా పలువురికి తెలియజేసే విధంగా ఈ యొక్క పాఠశాలలో కూడా ఈ యొక్క ఎగ్జిబిట్ను కోయదొరలు తర్వాత సంబంధించినటువంటి వాటిని మనం ఒక దగ్గర మేళవింపజేసి ఈ యొక్క ఎగ్జిబిట్ను ప్రదర్శించడం జరిగింది. తర్వాత సైన్స్ లోపల అనేక నూతన ఆవిష్కరణలను చిన్నారులు కొత్త కొత్తగా వారి యొక్క తోచిన విధంగా వారి యొక్క తరగతిని అనుసరించి వాళ్ళు కొన్ని ఎగ్జిబిట్లను తయారు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కొన్ని ఎగ్జిబిట్స్ పలువురిని మనకు ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. వాటిలో కూడా ఒకటి మనకు డెవిల్ హౌస్. ఈ రోజుల్లో కూడా మనకు మూఢనమ్మకాలని చాలా అయిపోయినాయి, పల్లెటూర్లలో కానీ పట్టణాలలో కానీ. ఎందుకోసమంటే ప్రతి దానికి ఒక మూఢనమ్మకం అనేది కావడం జరిగింది. ఆ మూఢనమ్మకాలను మన ప్రజల్లో నుంచి పారదోలడానికి ఈ యొక్క ఎగ్జిబిట్ని తయారు చేయడం జరిగింది. పిల్లలు కూడా ఈ యొక్క ఎగ్జిబిట్లను చాలా ఆనందకరంగా, చాలా ఉత్సాహభరితంగా చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిట్లను తయారు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తయారు చేయడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, తన గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా మరొకసారి మేనేజ్మెంట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all.
ఒక్క నిమిషం.
రైట్.
మన భారతీయ సాంకేతిక శాస్త్ర విజ్ఞానాన్ని ప్రపంచాన్ని అందించిన దినం ఈరోజు. అది మన సివి రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు కాబట్టి మన భారతదేశం అంతా కూడా సైన్స్ సంబరాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే మన పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందడానికి 306 ఎగ్జిబిట్స్తోని, వివిధ రంగాలకు సంబంధించిన ఎగ్జిబిట్స్తోని మా పాఠశాలలో విజ్డమ్ హై స్కూల్ నర్సంపేటలో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందుకు సహకరించిన మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, మా పేరెంట్స్, తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయుల బృందం, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేకంగా ఏం చేసిందా ఈరోజు?
ఈరోజు ప్రత్యేకంగా మా స్కూల్లో మూఢనమ్మకాలను తొలగించడానికి ఎంత శాస్త్రీయ సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా ఇంకా సమాజంలో మూఢనమ్మకాలు అనేవి పాతుకుపోయి ఉన్నాయి. వాటిని దూరం చేయడానికి డెవిల్ హౌస్ అనే ఒక స్పెషల్ ఈవెంట్ని మేము మా 10వ తరగతి విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది. మళ్ళీ ప్లాస్టిక్ అనేది మన జీవితంలో ఒక భాగంగా మారింది. దాన్ని కూడా తగ్గించడానికి, దాన్ని వదిలేయడం అనేది చాలా డిఫికల్ట్ కాబట్టి దాన్ని తగ్గించడానికి కూడా ప్లాస్టిక్ నైట్ మేర్ అనే ఒక ఈవెంట్ని కూడా 9th class విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన గిరిజన సాంప్రదాయానికి ప్రతిబింబంగా భారతదేశంలో అత్యంత గౌరవ ప్రతిష్టలుగా నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఒక మోడల్ని మన స్కూల్లో విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది. ఇంకా వివిధ రకాలకు చెందిన ప్రత్యేకంగా సోలార్ ఎనర్జీని ఎలా వాడుకోవాలి అనే ఉద్దేశంతో కూడా సోలార్ ఎనర్జీ ఎగ్జిబిట్స్ ఉన్నాయి. అదేవిధంగా మన మానవ దేహంలో ఉన్న అన్ని ఆర్గాన్ సిస్టమ్కి సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వడానికి, అది శ్వాసక్రియ కావచ్చు, జీర్ణక్రియ కావచ్చు, రక్త ప్రసరణ వ్యవస్థ కావచ్చు, లివర్ పనిచేసే విధానమైనా, కిడ్నీ పనిచేసే విధానం, ఈవెన్ డయాలసిస్ ఎగ్జిబిట్స్ కూడా మేము పెట్టడం జరిగింది.